ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను మెంతులను ఇలా పెంచుకొని చక్కగా ఈ కాడలు అవి చూసారా ఎంత బాగున్నాయో, దీంతో పప్పులో వేసి వండుతున్నాను అనమాట. ఇవన్నీ 3 రకాల పప్పులో వేసి వండుతున్నాను. ఇంకా ఆలు క్యాప్సికం ఫ్రై, అంటే క్యాప్సికంలో ఆలు స్టఫింగ్ పెట్టి ఫ్రై చేస్తాను. ఇంకా టమాటా పుదీనా రసం. ఈరోజు మా లంచ్ అయితే అదిరిపోతుంది. అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఎలా చేశాను ఏంటనేది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు, సరేనా? ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అవి మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటాయి. చాలా ఇలాంటి మంచి మంచి వంటలు అయితే మీకు చక్కగా డైలీ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం నడండి. నేనైతే చూడండి మంచిగా మెంతులు అయితే ఇలా డబ్బాలో వేసి ఎంత బాగా పెంచానో చూడండి. ఇదిగోండి, నాకు ఇలా మెంతులు ఇంట్లోనే పెంచుకొని దీంతో కర్రీ చేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అసలు మనం ఇంట్లో ఇలా పెంచుకొని, పైగా ఆకు ఒకటే కాదు, నేను చూపిస్తాను ఉండండి, కాడ చక్కగా ఓన్లీ చివరి ఇలా ఏరు ఒకటి గిల్లేసి ఇలా కాడతోటే వండేయాలి. అప్పుడే ఆ మెంతాకు పప్పు కానీ సూపర్గా ఉంటుంది. టమాటా వేసుకొని వండుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మెంతాకు పప్పు వండబోతున్నాను ఇలా కాడలతోటే వేసి. నాకు చాలా చాలా ఇష్టం. ఈ మెంతి ఫ్లేవర్ అది తగులుతుంది చూడండి, అసలు ఏమైనా ఉంటుందో టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇదే ఒక రోజు వేస్తారు, ఇంకో 2 రోజుల తర్వాత ఇంకో డబ్బాలో వేసుకోండి. అప్పుడు ఇవి ఎదిగేటప్పటికి తీసిన తర్వాతకి మీకు అవి రెడీ అవుతాయి. అర్థమవుతుందా? ఇప్పుడు నేను వీటిలో వేసాను, వేరే వాటిల్లో కూడా వేయించాను, మోదులు వేసింది, అవి తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే వీటితోటి మనం లంచ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఎలా శుభ్రం చేయాలి అంటే ఇదిగోండి, మనం ఇలా కాడలు తీస్తామా, ఈ పైన కూడా మట్టి అది ఉంటుంది, చక్కగా క్లీన్ చేసుకోవాలి, సరేనా? మెంతులు వస్తాయి పైన, మెంతు ఒక్కొక్కటి కూడా పైన మెంతులు తొక్క అవి ఉంటాయి అనమాట, అవి కూడా తీసేసుకోవాలి. లేదంటే అవి తగిలినాయి అంటే చేతి కింద వచ్చేస్తుంది. ఇలాగా ఏర్లు గిల్లేసుకోవాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. ఇదిగోండి ఇలా గిల్లుకొని చివర్లో ఈ మట్టి అది కూడా ఇలా తీసేసుకుంటే చాలా బాగుంటుంది.
అది మెంతు తొక్క చూపి,
మెంతి తొక్క చూపిస్తాను. ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకుని ఈ ఏరు, ఈ కాడ అన్నది అస్సలు పాడేయద్దు, ఇది చాలా బాగుంటుంది, ఇదే టేస్ట్ అన్నమాట మనకి. ఇదిగోండి మెంతులు తొక్కలు ఒక్కొక్కటి పైకి ఆకుతో పాటు వస్తూ ఉంటుంది, మట్టితో పాటు కూడా. అవి వేసుకోకూడదు అసలు. వేసుకున్నారా గమ్ముని కడగలే శుభ్రంగా శైలకిల్ల అనేసి ఆ పైన
ఇదిగోండి ఈ ఆకు మీద ఇది మట్టి కాదు, ఇది మెంతాకు తొక్క పైనది, అది తగలకుండా చూసుకోవాలి.
అది కనుక తగిలిందా చేదు వచ్చేస్తుంది కర్రీ.
తగిలితే ఎక్కువ చేదుగా అనిపిస్తుంది.
ఎక్కువ చేదండి, ఇదేం చేదు ఉండదు కానీ చేదు వస్తుంది. అది వేస్తే చేదు వచ్చేస్తుంది. కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోండి, కానీ తప్పకుండా ఇలా ట్రై చేయండి, అసలు మిస్ అవ్వద్దు. ఇంట్లోనే మనం ఇలా జాగ్రత్తగా పెంచుకుంటే బయట మందులు అలాంటివి కొన్నాయి అట్లా వాడకుండా ఇలా చూసుకుంటే బెటర్. కొంచెం కొంచెం డబ్బాల్లో వేసుకుని వీలున్నంత మట్టుకి, మనకి వీలున్నంత మట్టుకి అలా ట్రై చేస్తూ ఉంటే బెటర్ కదా.
చాలా బాగుంటుంది కర్రీస్ అయితే దీంతో చేసుకుంటే.
సూపర్గా ఉంటుంది.
మీరు బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకున్న దానికి దీనికి డిఫరెన్స్ చేసి ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది.
అవును,
మేము అప్పటి నుంచి మెంతాకు బయట తెచ్చుకోవడం మానేసాం, ఇలా ఇంట్లోనే చేసుకొని
ఎప్పుడో ఒకసారి తెస్తారు కానీ అది మామూలుగా ఉంటుంది, అసలు ఈ టేస్ట్ ఉండదు.
అవును.
ఈ టేస్ట్ వేరు, అసలు సూపర్ టేస్ట్ ఇది అయితే.
ఓకే, మొత్తం క్లీన్ చేశాక మళ్ళీ వద్దాం.
ఇవ్వండి మెంతి తొక్కలు అని చెప్పాను కదా, పైన చూసారా, ఇగో ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు మీకు అవి ఈజీగా కూడా రావాలి అని అనుకుంటే చక్కగా అలాగా తీసి కింద ఏర్లు కట్ చేసి ఇలా నీటిలో వేసారంటే నిమితంగా తీసేసుకోవచ్చు. ఆ తొక్కలు ఉండడం వల్లే కూర అన్నది టేస్ట్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఆ మెంతులు పైన ఇగో ఇలాంటివి తీసేసుకోవాలి బయటికి, సరేనా? అది ఇలాంటివి తీసేసుకోవాలి. అది నీట్గా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇగోండి మనం మెంతుల్ని, ఇగో మెంతి ఆకుల్ని కాడల్ని ఇలా శుభ్రంగా చేసేసుకోవాలి క్లీన్గా. చూసారా ఎంత నీట్గా చేసుకున్నానో, ఇలాగా క్లీన్ చేసుకోవాలి మంచిగా కడుక్కొని. ఇప్పుడు ఇందులోకి నేను 3 రకాల పప్పులు వేస్తున్నానండి. పెసరపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు అన్నీ కూడా కొంచెం కొంచెం వేసాను చూసారా. ఇవి 3 కూడా శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసుకోండి. ఇదిగోండి ఇలాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. అందులో వాటర్ వేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్, ఇంకా పసుపు, కారం తగినంత, అందులో 4-5 పచ్చిమిర్చి చీరికలు, ఇంకా ఉల్లిపాయ చీరికలు. ఇప్పుడు ఈ మెంతాకు చూసారా, ఈ మెంతి కాడలతోటి మీరు కనుక చేసుకున్నారంటే ఈ టేస్ట్ని విడిచిపెట్టరు, తప్పకుండా చక్కగా వేసుకుంటారు. ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్, అంటే మనం ఇది వండుకుంటాం, మళ్ళీ ఇంకో 2-3 రోజులు మీకు వండుకోవాలనిపిస్తే మళ్ళీ వేసుకుని ముందే వేసుకుని ఉంచుకోవాలి. నేను చెప్పాను కదా, అలా చేసుకోండి. ఇప్పుడు అయితే మెంతాకు కూడా వేసాను కదా, ఇందులో కుక్కర్ పెట్టి విజిల్ ఒక 4-5 విజిల్ వేయించేస్తాను. ఇప్పుడు మనకి విజిల్స్ అయిపోయినాయండి, 4 విజిల్స్ వేయించేసాను. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుంటాను గ్యాస్ బంద్ చేసి. ఇదిగోండి మనకి పప్పు మెంతాకు చూసారా ఎంత బాగా ఉడికిందో చక్కగా. ఇప్పుడు మీరు తగినంత ఉప్పు వేసుకొని ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా అన్నది కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం మనం. ఇక్కడ మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎల్లుల్లిపాయి ఇలా చిదగొట్టుకోండి ఒక పాయి, ఇంకా ఎండుమిర్చి ఇవి కూడా వేసేసుకోండి. ఇదిగోండి కొంచెం ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇంకా కలిమాకు, ఫ్రెష్గా ఉన్న కలిమాకు వేసుకొని మంచిగా ఇలా వేయించేసుకోండి. ఇప్పుడు మనకి తాలింపు వేగింది కదండి, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం మనం.
అంతేనండి. చక్కగా మనం ఇంట్లో పెంచుకున్న మెంతు ఆకుతోటి ఇలా పప్పు చేసుకున్నామంటే ఆ కాడలు చూసారా చక్కగానే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. మనకి మెంతాకు పప్పు రెడీ. చాలా మంది రైస్ విడిగా కుక్కర్లో కాకుండా ఎలాగ వండుకుంటారో చూపించమంటున్నారు అనమాట. నేను హాఫ్ కేజీ బియ్యం వేసుకున్నాను, శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసుకున్నా ఇలా గిన్నెలో. ఇప్పుడు ఈ రైస్కి కొలత ఏమి ఉండదు, మనం పలావ్ టైప్లో అది ఎగరబెట్టుకోము కదా. చక్కగా ఈ గిన్నెడు వాటర్ వేసుకోండి మంచిగా, కొంచెం ఎల్తులో ఇలాగ ఎల్తులో వేసుకున్నారు, ఇంకొంచెం వేసుకోవచ్చు, వేస్తాను ఇదిగో ఇలా వేసుకున్నామంటే రైస్ అన్నది మనకి మంచిగా ఉడికి ఎక్కువ అవుతుంది, కిక్కిరిసిపోకుండా దగ్గర దగ్గరగా అయిపోయింది అనుకుని తక్కువ వాటర్ వేసుకుని చిన్న గిన్నె పెట్టుకున్న ముద్ద కింద అయిపోతుంది. ఇలా కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలి, వాటర్ ఎక్కువ వేసుకొని మంచిగా ఉడకాలి. ఖాళీ ఖాళీగా ఉంటే లాస్ట్ని మీకు ఎలా ఉంచుతానో వాటర్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇలా మూత పెట్టుకున్నామంటే త్వరగా మరుగుతుంది, చక్కగా మంచిగా ఉడుకుతుంది. సరే, ఇలా పైకి వచ్చినప్పుడు మూత అయితే తీసేసుకోండి. అంటే అన్నం వండడం కూడా ఇలా వివరణగా చెప్పాలా అని అనుకుంటారు, తెలియని వాళ్ళు అడిగారు, అందుకని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సరేనా? ఇదిగోండి, మనం హాఫ్ కేజీ రైస్ ఎంత కిందకున్న బియ్యం వేసేటప్పుడు ఇప్పుడు ఉడికి ఖాళీగా చూడండి చక్కగా ఎంత బాగా ఉడుకుతుందో. అదే మీరు కొంచెం చిన్న గిన్నెలో పెట్టారనుకో బాగా కిక్కిరిసిపోయినట్టు అయిపోయి గంజి చిక్కదనం వచ్చేస్తుంది, అలా అవుతుంది. అదే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే పలచగా ఉండి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట, బాగా ఉడుకుతుంది. ఇదిగోండి, మనం అన్నం ఉడికిందో లేదో ఇలా ఒక మెతుకు పట్టుకొని ఇదిగో ఉడికిపోయింది కదా మనకి, అలా చూసుకుంటే చాలు. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఏమో సిమ్లో పెట్టేసుకోండి. ఒక క్లాత్ అది పట్టుకొని మంచిగా గంజిని ఒక గిన్నెలోకి వంచేసుకోండి, గిన్నెలోకైనా సింక్లోకైనా మీ ఇష్టం, సరేనా? ఇలా వంచుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. మీకు కనుక ఇలా పట్టుకుంటే జారిపోతుంది అనుకుంటే కింద గొచ్చు మీద పెట్టుకుని కింద గిన్నె ఉండాలి, ఇలా గొచ్చు పైన పెట్టుకుని చేసుకోవాలి, లేదంటే చేతి మీద అవి పడిపోతాయి. ఇదిగోండి, మనం వాటర్ అంతా వంచేసుకున్నాం కదా, అలా చుక్క చుక్క పడుతున్న టైంలో ఇంకా ఒకసారి ఇలా కుదిపేసుకొని చక్కగా సిమ్లో ఒక నిమిషం పాటు పెట్టుకుంటే చాలు. నిమిషం బాగా సిమ్లో పెట్టేసుకోవాలి, నిమిషం పాటు పెట్టుకుని గ్యాస్ బంద్ చేసుకోవాలి. చక్కగా ఆ ఉన్న చెమ్మ కాస్త చక్కగా మగ్గిపోయి పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్. ఇదిగోండి చూసారా, ఇప్పుడు మీకు ఇలాగ నిమిషం పాటు పెట్టుకున్నప్పుడు ఇలా చెమ్మగా అనిపిస్తుంది, కానీ ఏం కాదు. మీరు ఇలా మూత పెట్టుకొని పక్కకు పెట్టేసేయండి చాలు, అది వేడికి మగ్గిపోతుంది. అర్థమైందా మీకు? కొంచెం లైట్ పొదులున్నా కూడా ఆ వేడికి మగ్గిపోతుంది అది. ఇప్పుడు మనం రసం పెట్టుకుందాం.
అలా పెట్టుకొని 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది, తర్వాత తినేయచ్చు.
ఇప్పుడు మనం టమాటా పుదీనా రసం చేసుకుందాం. అందులోకి ఏమేమి వేస్తానో కరెక్ట్గా చూడండి, మీరు కూడా ట్రై చేయండి అలాగా, చాలా బాగుంటుంది. ఇదిగో మనం ఈ శీతాకాలం ఇలా తింటే చాలా మంచిది కూడా. ఆయిల్ వేసుకున్నామా, అందులో ఇదిగోండి మెంతులు ఒక స్పూను, జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర వేసాను కదా, ధనియాలు, మిరియాలు, కొన్ని ఎల్లుల్లిపాయ, ఒక ఎల్లుల్లిపాయ మొత్తం చక్కగా చెదగొట్టుకొని వేసుకోండి. ఇదిగోండి 4-5 ఎండుమిర్చి వేసుకోండి. అందులో ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కలిమాకు, ఇదిగోండి ఒక గుప్పుడు పుదీనా. ఇవన్నీ కూడా బాగా ఏగాలి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కొంచెం ఒక గుప్పుడికి చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఇవి మంచిగా ఏగాలి. ఇవన్నీ ఇప్పుడు ఇవి వేగినాయి కదా, ఇందులో 2-3 టమాటాలు ఇలాగా సన్నగా చీరేసుకొని ఇందులో వేసేసుకోండి. మంచిగా మగ్గాలి. ఇవ్వండి మనకి టమాటాలు అన్నీ బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు అందులో వాటర్ వేసుకుందాం. రసం మీకు ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకోండి. మంచిగా రసానికి తగ్గ తాలింపులు అవి కూడా వేసుకోవాలి. నేను ఇంత రసం పెడుతున్నాను కాబట్టి అన్ని తాలింపులు, అన్ని టమాటాలు అవన్నీ వేసాను. ఇదిగోండి పసుపు, ఉప్పు ఇందులో తగినంత. అసలు ఇలా రసం పెట్టుకుంటే ఉంటుంది ఇంకా సూపర్గా. ఈ శీతాకాలం అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి చింతపండు ఒక 25 గ్రామ్స్ చింతపండు. మీరు బెల్లం తీపితో తింటాము చారు అనుకుంటే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే మాకు రసంలో తీపి ఉండాలి కంపల్సరీ, అందుకని నేను బెల్లం వేస్తాను. అది కూడా చెక్క బెల్లం వేస్తాను అనమాట, ఇలా పౌడర్ చేసి. వేరే వేరే బెల్లాలు ఉంటాయి, ఒక్కొక్క బెల్లం స్మెల్ వస్తుంది, అప్పుడు అస్సలు రుచి ఉండదు, టేస్ట్ అంతా మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది. మంచి బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకుంటాం. ఇది మంచిగా మరగాలి, బాగా మరగాలి. ఇవన్నీ మనకి రసం చూడండి, నేను ఎక్కడికి వేసాను కొంచెం ఒక ఇంచు తగ్గింది కిందకి, చూసారా? అలాగా తగ్గాలి, ఒక ఇంచు దాకా తగ్గితే అప్పుడు రసం అన్నది అన్ని ఫ్లేవర్స్ దిగి చాలా బాగుంటది. ఇప్పుడు మనకి రసం అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ బంద్ చేసుకుందాం. చక్కగా పుదీనా టమాటా మసాలా రసం రెడీ. ఇప్పుడు మనం క్యాప్సికమ్ ఆలు స్టఫింగ్ పెట్టుకుని క్యాప్సికమ్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, దాంట్లోకి ఆలుని ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి బంగాళదుంపలు ఇలా పెద్ద సైజు ఇవి 2 తీసుకున్నాను. మనకున్న దాంట్లోకి స్టఫింగ్ కొంచెం కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది, సరేనా? ఇప్పుడు ఇలాగా పెద్దగా ఉన్నాయి కాబట్టి 2 పీసుల కింద కట్ చేసుకొని ఇలా వాటర్ పెట్టుకొని అందులో వేసి ఉడికించుకుంటా. ఇదిగోండి క్యాప్సికమ్ ఇప్పుడు ఇట్లనే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు మనం ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి కదా, ఈ ముచ్చుకి దగ్గర నేను ఈ రౌండ్లో కట్ చేస్తున్నాను, సరేనా?
ఇదిగోండి, ఇలా మనకి ముచ్చుగా ఉన్న చోట ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసేయకండి, ఎందుకంటే ఆలు స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. కొంచెం ఇలా అడ్డుగా ఉంటేనే స్టఫింగ్ అనేది లోపల ఉంటుంది. ఓన్లీ ముచ్చుకు దగ్గర రౌండ్ తీసుకోవాలి అంతే. ఇవి ఇలాగా ఇలా చిన్న హోల్ కింద పెట్టుకొని తీసుకుంటే చాలు. ఇదిగో ఇలా తీసుకున్నారంటే ఇగో ఏళ్ళతోటి ఇలా ఇలా ఖాళీ చేసుకుంటే లోపల సరిపోతుంది. మనం స్టఫింగ్ని కుక్కుకోవచ్చు ఇందులోకి. ఓకేనా? ఇదిగోండి, మనకి ఆలు ఉడికిపోయింది, బంగాళదుంపలు. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. ఇదిగోండి, మనం ఆలు చల్లారిన తర్వాత ఇలాగా ఒలిచేసుకోవాలి. ఇప్పుడు మనం ఆలుని ఒలుచుకున్నాం కదండి బంగాళదుంపల్ని. ఇప్పుడు ఇదిగోండి ఇలా స్మాషర్ తోటి చక్కగా ఇలా నలుపుకుందాం స్టఫింగ్లో. ఇంతే. ఇదిగోండి ఇలా చేసుకొని అందులో ఒక కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు, కలిమాకు అలా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇంకా నేను చాట్ మసాలా వేస్తున్నానండి ఇందులోకి. మీరు చికెన్ మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలపాలి. ఇదిగోండి తగినంత సాల్ట్. ఇందుకే నేను వేసింది పావు బాజీ మసాలా అండి, చాట్ మసాలా కాదు, మిస్టేక్ అక్కడ. కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్నాం కదండి. ఇగో ఇవి ముచ్చుకలు తీసాం కదా క్యాప్సికమ్కి, మొత్తం ఎంతవరకు ఫుల్గా పెట్టగలుగుతారో లోపలికి స్టఫింగ్ అన్నది చక్కగా ఇలా మొత్తం కుక్కేసేయండి ఫుల్గా. ఇదిగోండి మొత్తం ఇలాగా చక్కగా కుక్కేసుకోవాలి అంతా కూడా ఇందులోకి మొత్తం నింపుకొని పక్కకు పెట్టుకోండి. ఇదిగోండి అన్నీ ఇలా స్టఫ్ చేసేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇక్కడ మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను చక్కగా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలి బాగా ఫ్రై అయ్యేటట్టు. ఇదిగోండి ఇవి బాగా చక్కగా మగ్గబెట్టుకోవాలి అటు ఇటు తిప్పుతూను. ఇక్కడ ఇంకా స్టఫింగ్ ఉంది చూడండి. ఇప్పుడు ఇలా మిగిలినప్పుడు మనం అది దాంట్లో వేయద్దు, ఇంకా దాంతో ఫ్రై చేసుకుని అలా తినచ్చు. ఇంకా కర్రీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే దీంతో చక్కగా మంచి స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. బ్రెడ్లో పెట్టుకొని మధ్యలో మంచిగా అటు ఇటు కాల్చుకొని చీజ్ అలాంటివి ఉంటే వేసుకొని మంచిగా చేసుకోవచ్చు. నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా జాయిగా కలుపుకోవాలి మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ, ఒక సైడే మాడిపోకుండా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి బాగా. ఇదిగోండి ఇలా జాయిగా చక్కగా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. అలా మగ్గిన తర్వాత అంటే మనకి పైన క్యాప్సికమ్ కూడా చక్కగానే వాటర్ అది ఉంటుంది కదా క్యాప్సికంలో, మనకి చప్పచప్పగా అనిపిస్తుంది. పైన కొంచెం సాల్ట్ అలా చల్లుకోవాలి, ఎక్కువ కాదు, ఆల్రెడీ స్టఫింగ్లో ఉంది. ఇదిగోండి ఒక ఎల్లుల్లిపాయ చితగొట్టుకొని ఒకటి ఇలాగా కలిమాకు మొత్తం పైన ఇలా వేసుకోండి.
ఇంకొక 5 నిమిషాలు బాగా ఇలాగే ఏగనిద్దాం. ఇదిగోండి చక్కగా ఎంత బాగా మగ్గిందో చూడండి క్యాప్సికమ్ చక్కగా ఆలు స్టఫింగ్ తోటి క్యాప్సికం ఫ్రై. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పైన అలాగా లైట్గా కారం అలా చల్లుకున్నామంటే చాలు, ఇంకా వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది అబ్బా. ఒక్క నిమిషం పాటు ఆ కారం స్మెల్ పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసామంటే చాలు. ఆహాహా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. ఇదిగోండి మనకి ఆలు స్టఫింగ్ క్యాప్సికం ఫ్రై రెడీ అయిపోయింది. గ్యాస్ బంద్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈరోజు మా లంచ్ చూడండి, వేడివేడిగా రైస్, పప్పు మెంతాకు, ఇంకా ఆలు స్టఫింగ్తో క్యాప్సికం ఫ్రై, ఇంకా టమాటా పుదీనా రసం. సూపర్ కదా, అదిరిపని. ఎలా ఉన్నాయి మా లంచ్, అది ఎలా ఉంది, నేను ఎలా చేశాను అన్నది చక్కగా మీరు తప్పకుండా కామెంట్ చేసి చెప్పాలి. సరేనా ఫ్రెండ్స్?